Nellore Telugu Desam party కార్యాలయంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసిన పలువురు టీడీపీ నేతలు, నాయకులు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు సాబిర్ ఖాన్, నన్నో సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
ఓ షాబీర్ భాయ్ చూడండి అందరూ. ఓ షాబీర్ భాయ్ చూడండి అందరూ. కృష్ణ ఓకే, ఇలా మొత్తం తిను, కేక్ అంతా తిను.
స్థాపించిన తర్వాత తొమ్మిది నెలలకే ఆయన ఆయన కృషి వల్ల, ఆయనకుండే ఇమేజ్ వల్ల గవర్నమెంట్ స్థాపించడం జరిగింది. ఆ గవర్నమెంట్ స్థాపించిన తర్వాత ఈ పార్టీని నిలబెట్టే విషయంలో మన పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కృషి ఎంతో ఉంది. ఈ పార్టీని క్షేత్రస్థాయిలో నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి కాపాడుకుంటూ ఆ కార్యకర్తల్ని ఇప్పటికి కూడా కష్టకాలంలో కూడా ఆయన పది సంవత్సరాలు గవర్నమెంట్ లేనప్పుడు చంద్రబాబు నాయుడు ఈ పార్టీని, కార్యకర్తల్ని ఎన్నంటి ఉండి కాపాడుకొని రావడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మేము ఆయన నూట రెండవ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మేము ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం, అందులో మేము పాల్గొనడం అనేది మాకెంతో హర్షదాయకమైన విషయం. ఇక రాబోయే రోజుల్లో కూడా ఈ తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటాం. తెలుగుదేశం పార్టీ కోసం పోటీ పడి మేమందరం కూడా ప్రభుత్వాన్ని కొనసాగించాలని మేము కొనసాగిస్తామని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, మా చంద్రబాబు నాయుడు గారికి, మా ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి అందరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈ యుగ ఈ యుగంలో యుగ పురుషుడు ఎవరు అంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అని చెప్తారు. ఎందుకంటే పుట్టుకవే పుట్టుకే ఒక అద్భుతంగా పుట్టినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. తను పాఠశాల స్థాయి నుంచి ప్రభుత్వ ఉద్యోగి అయినా, సినీ రంగంలో అయినా తన వంతు బాధ్యత చూసుకోకుండా ప్రజల పట్ల ఏదో చేయాలి, ప్రజలకి ఒక దిక్సూచిగా ఉండాలి, బడుగు బలహీన వర్గాల కోసం ఏమైనా చేయాలి ఒక మంచి మంచి ఆలోచనతో ముందుకు వచ్చినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. నా ప్రజలకు, నా జన్మభూమికి, నా తెలుగు ప్రజలకు గౌరవం పెంచే విధంగా ఒకరి బానిసలకు కాకుండా ఉండాలి. తెలుగువారు అంటే ఒక్క భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలో కూడా తెలుగువారు అంటే ఒక గొప్పతనం ఉండాలని ఆలోచించినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. పేద ప్రజల పట్ల, బడుగు బలి బలహీన వర్గాల పట్ల, అణగారిన వర్గాల పట్ల చిత్తశుద్ధితో ముందుకు పోయినటువంటి నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఇవన్నీ ఆలోచించ ఆలోచించుకునే ఒక పార్టీ ఉండాలి, ఒక పార్టీ ఒక ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. చేస్తేనే అణగారిన వర్గాలకు కానీ, బలహీన వర్గాలకు కానీ, మధ్యతరగతి కుటుంబాలకు కానీ, పేదలకు కానీ న్యాయం చేయగలుగుతామని చెప్పేసి ఆలోచించి తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ స్థాపించడమే కాదు, తక్కువ సమయంలోనే ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రతి పేదవాడికి కూడు గుడ్డ నీడ ఉండాలి అని ఒక మంచి ఆలోచనతో ముందుకు తీసుకుపోయి అనేక సంస్కరణలు తీసుకుని వచ్చినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. బలహీన వర్గాలు ఈరోజు రాజకీయాల్లో రాణిస్తున్నారన్నా, ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలు ఈరోజు రాజకీయాల్లో రాణిస్తున్నారన్నా, మహిళలు రాజకీయాల్లో రాణిస్తున్నారన్నా, మహిళలకు సమాన ఆస్తి హక్కు ఉండాలన్నా ఆ రోజు అన్న ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు తీసుకున్నటువంటి సంస్కరణలు ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీలో ఆ మూలాలు ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఒక సంస్థాగత నిర్మాణం ఈ రోజు కూడా బతుకుంది. కాబట్టి అనేక విషయాలు ఉన్నాయి ఎన్టీఆర్ గారి మీద చెప్పాలంటే. కాకపోతే ఎన్టీఆర్ గారు స్థాపించినటువంటి పార్టీలో ఒక కార్యకర్తగా, నాయకుడిగా ఉన్నందుకు నేను చాలా గర్విస్తా ఉన్నా. కాబట్టి ఈ రోజు రాష్ట్ర స్థాయి నుంచి క్షేత్రస్థాయిలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ రోజు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అన్న ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా, నూట రెండో జయంతి సందర్భంగా ఈ రోజు జన్మదిన సందర్భ జయంతి సంబరాలు చేసుకోవడం జరిగింది. కాబట్టి నేను గర్వంగా ఈరోజు చెప్తున్నా, అన్న ఎన్టీఆర్ గారు స్థాపించినటువంటి పార్టీలో ఈరోజు నేను నా కార్యకర్తగా ఉన్నాను అంటే చాలా గర్వంగా ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీలో అన్నయ్య గారు తీసుకున్నటువంటి ఆశయ సాధనలు ఈ రోజుకి మూలాలు ఉన్నాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో అన్నగారి ఆశయ సాధన ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియపరుస్తూ మరొక్కసారి అన్నగారికి నూట రెండో జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తాం.